మనం ఎంతో ఖర్చు చేసి రిచ్గా ఇల్లు కట్టుకుంటాం, కాస్ట్లీ వాల్ పెయింట్స్ని యూజ్ చేస్తాం. కానీ మనం కిచెన్లో కరెక్ట్ కిచెన్ అప్లయన్సెస్ని యూజ్ చేయం. అందువల్ల వాల్ పెయింట్స్, సీలింగ్స్ ఇవన్నీ కూడా బ్లాక్ కలర్లోకి మారుతూ ఉంటాయి. ఎందుకంటే మనం కిచెన్లో వంట చేసేటప్పుడు ఆయిల్ ఫ్యూమ్స్, స్మోక్, డస్ట్ ఇవన్నీ కలిసి వాల్ పెయింట్స్ మరియు సీలింగ్స్ బ్లాక్ కలర్ లోకి మారుతాయి. అందుకని అందరూ ఈ స్మోక్ ని, ఆయిల్ ఫ్యూమ్స్ ని, డస్ట్ ని ఇవన్నీ కిచెన్ నుండి డక్ట్ ద్వారా బయటికి పంపడానికి ఒక బెస్ట్ చిమ్నీని యూజ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం Elica 90 సెంటీమీటర్స్ చిమ్నీని రివ్యూ చేయబోతున్నాం. నేను ఆన్లైన్లో చాలా చిమ్నీస్ని చెక్ చేయడం జరిగింది. అన్నింటి ప్రైస్ని, స్పెసిఫికేషన్స్ని, ఫీచర్స్ని చూసిన తర్వాత ఈ Elica 90 సెంటీమీటర్స్ చిమ్నీని రివ్యూ చేయబోతున్నా. ఇది ఏ ప్రైస్కి వస్తుంది, ఎలాంటి ఫీచర్స్ని ఇందులో యూజ్ చేశారు, దీన్ని మనం తీసుకోవచ్చా లేదా అనే పూర్తి రివ్యూని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక బెస్ట్ చిమ్నీని తీసుకోవాలని అనుకుంటున్నైతే ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ చిమ్నీ యొక్క బ్రాండ్ ఎలికా. ఇది మనకు 2 కెపాసిటీస్లో అవైలబుల్లో ఉంటుంది. ఒకటి 60 సెంటీమీటర్స్ మరియు 90 సెంటీమీటర్స్. ఈ వీడియోలో మనం ఈ రెండు ప్రొడక్ట్స్ని రివ్యూ చేయబోతున్నాం. ఈ కెపాసిటీలో, ప్రైస్లో మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది, కానీ స్పెసిఫికేషన్స్లో, ఫ్యూచర్స్లో ఎలాంటి డిఫరెన్స్ ఉండదు, ఎలాంటి చేంజెస్ ఉండవు. కేవలం ఈ చిమ్నీ యొక్క లెంత్లో మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది, 90 సెంటీమీటర్స్ మరియు 60 సెంటీమీటర్స్. ఈ చిమ్నీ యొక్క ఫస్ట్ ఫీచర్ మనం చూసినట్లయితే chimney type curved glass chimney, wall mounted. ఇది గ్లాస్ తో తయారు చేయబడిన curved shape chimney. Curved design వలన వంట గ్యాస్ మరియు డస్ట్ వెంటనే ఆకర్షింపబడుతుంది మరియు దీని యొక్క డిజైన్ కిచెన్ కి స్టైలిష్ అండ్ ఒక మోడర్న్ లుక్ ఇస్తుంది. వాల్ మౌంటెడ్, ఈ చిమ్నీ డైరెక్ట్ గా వాల్ కి మౌంట్ చేయబడి ఉంటుంది. ఇది బెజ్జినింగ్ లేదా కిట్టింగ్ స్పేస్ ని సేవ్ చేస్తుంది మరియు గోడ దగ్గరనే వంట ప్రాంతాన్ని కవర్ చేస్తుంది. సెకండ్, దీని యొక్క సైజ్ 90 సెంటీమీటర్స్ మరియు 60 సెంటీమీటర్స్ లెంత్ లో అవైలబుల్ లో ఉంటుంది. 90 centimetres chimney 3 to 5 burner stove ని యూజ్ చేసే వాళ్ళకి ఇది సూటబుల్ గా ఉంటుంది. 60 centimetres chimney 2 to 4 burner gas stove ని యూజ్ చేసే వాళ్ళకి సూటబుల్ గా ఉంటుంది. Annual energy consumption 80 watts. ఈ చిమ్నీ సంవత్సరానికి యావరేజ్ గా 80 వాట్స్ పవర్ కన్సంప్షన్ చేస్తుంది. ఇది ఎనర్జీ ఎఫిషియెంట్ అని చెప్పవచ్చు. ఎక్కువ విద్యుత్ ఖర్చు లేకుండా ఇది పనిచేస్తుంది. పవర్ రిక్వైర్మెంట్ 220 వోల్ట్స్ తో వస్తుంది. ఈ చిమ్నీ పనిచేయడానికి 220 వోల్ట్స్ విద్యుత్ సరఫరా అవసరం. సాధారణ ఇండియన్ హోమ్స్ కి వచ్చే ఎలక్ట్రిక్ పవర్ సప్లైకి ఇది పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఎలాంటి ఎక్స్ట్రా వైర్స్ కానీ స్టెబిలైజర్స్ కానీ మీరు యూజ్ చేయాల్సిన పని ఉండదు. Fourth, filter type filter less. ఈ చిమ్నీలో ఎలాంటి ఫిల్టర్ ని యూజ్ చేయడం లేదు, ఫిల్టర్ లెస్ గా వస్తుంది. దీని లోపల చీటీ ఫిల్టర్ లాంటి భాగాలు ఉండవు కాబట్టి ఫిల్టర్ మార్చడం లేదా ఫిల్టర్ శుభ్రం చేయడం లాంటివి మీకు ఉండవు. Fifth, auto cleaning with oil collection tray. ఇది ఆటోమేటిక్ క్లీనింగ్ సిస్టమ్ తో వస్తుంది. ఇందులో ఆయిల్ కలెక్షన్ ట్రే ఉంటుంది. ఆయిల్ కలెక్షన్ ట్రే అనేది వంట చేసే సమయంలో ఆయిల్ ఫ్యూమ్స్, డస్ట్, స్మోక్ ఇలాంటివన్నీ ఈ ఆయిల్ ట్రేలో కలెక్ట్ అవుతాయి. సింపుల్ గా మీరు ఈ ఆయిల్ ట్రేని ఈజీగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
ఇది ఈజీ టు క్లీన్ అనే ఆప్షన్ తో వస్తుంది. మీరు ఈ చిమ్నీని శుభ్రం చేయడానికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. Seventh, control type touch control with motion sensor. దీన్ని మనం కంట్రోల్ చేయాలంటే టచ్ సెన్సార్ ద్వారా జరుగుతుంది. మోషన్ సెన్సార్ కూడా ఉండడం వలన ఈ చేతిని చిమ్నీ దగ్గరికి తీసుకొస్తే సరిపోతుంది. స్విచ్ నొక్కడం అవసరం ఉండదు. డైరెక్ట్ గా మోషన్ సెన్సార్ ద్వారా ఇది వర్క్ చేస్తుంది. ఇది సులభంగా హ్యాండ్స్ ఫ్రీగా ఆపరేట్ అవుతుంది. Eighth, number of speeds 9 speeds ఉంటాయి. ఈ చిమ్నీ 9 స్పీడ్స్ తో పనిచేయగలదు. మీరు కుకింగ్ చేసే సమయాన ఎక్కువ ఫ్యూమ్స్ వస్తున్నట్లయితే హై స్పీడ్ లో పెట్టుకుంటే సరిపోతుంది. ఫ్యూమ్స్ లేని వంటల కోసం సక్షన్ స్పీడ్ ని తగ్గించుకోవచ్చు మరియు పెంచుకోవచ్చు. మీ వంటకు అనుగుణంగా ఈ సక్షన్ పవర్ ని మీరు మీకు కావాల్సిన స్పీడ్ లో పెట్టుకోవచ్చు. Ninth, maximum noise level 58 decibels. మీరు కుకింగ్ చేసే టైంలో ఈ చిమ్నీ వంట సమయంలో చిమ్నీ పనిచేస్తున్న దీని యొక్క శబ్దం చాలా తక్కువగా వస్తుంది. రిలేటివ్లీ సైలెంట్ గా వర్క్ చేస్తుంది. ఈ చిమ్నీ సైలెంట్ గా వర్క్ చేయడానికి కారణం ఇందులో BLDC motor ని యూజ్ చేశారు. BLDC motor అంటే brush less direct current motor. ఈ BLDC motor ని యూజ్ చేయడం వల్ల నాయిస్ లెవెల్ చాలా తక్కువగా ఉంటుంది మరియు పవర్ కన్సంప్షన్ చాలా తక్కువగా వస్తుంది. BLDC Motors యొక్క లైఫ్ టైం చాలా ఎక్కువగా ఉంటుంది. తక్కువ శబ్దం, ఎక్కువ శక్తి, తక్కువ విద్యుత్ వినియోగంతో ఇది పనిచేస్తుంది. ఈ చిమ్నీలో డక్టింగ్ మ్యాండేటరీ. డక్టింగ్ అంటే కుకింగ్ చేసే టైంలో స్మోక్స్, ఆయిల్ ఫ్యూమ్స్, స్టీమ్స్ ఇవన్నీ రిలీజ్ తప్పకుండా అవుతాయి కాబట్టి చిమ్నీ వాటన్నిటిని సక్షన్ చేస్తూ ఒక పైప్ ద్వారా బయటికి పంపిస్తుంది. కాబట్టి ఒక పైప్ యూజ్ చేయడం తప్పనిసరి. 10th feature, ఇది స్పెషల్ అనే చెప్పొచ్చు. ఈ చిమ్నీలో 2 LED lamps తో వస్తుంది. ఈ చిమ్నీలో 2 LED lamps ఉన్నాయి. ఇవి వంట సమయంలో ఒక స్పష్టమైన కాంతిని అందిస్తాయి. వంట చేయడం మనకు చాలా సులభం అవుతుంది. ఈ 2 LED lamps energy efficient గా వర్క్ చేస్తాయి. 2 LED lamps ఉండడం వల్ల ఎక్కువ కరెంట్ బిల్ వస్తుందా అని మీరు అనుకోవచ్చు, కానీ కరెంట్ బిల్ చాలా అంటే చాలా తక్కువ అనే చెప్పొచ్చు. ఒక సంవత్సరానికి 80 వాట్స్ మాత్రమే కరెంట్ బిల్ వస్తుంది. ఈ Elica Chimney యొక్క వారంటీ డీటెయిల్స్ ని మనం చూసినట్లయితే 15 సంవత్సరాలు మోటార్ పైన వారంటీ వస్తుంది. 5 years comprehensive warranty వర్తిస్తుంది. మీరే చెప్పండి, ఏ మోటార్ పైన 15 సంవత్సరాలు వారంటీ ఇస్తారా అంటే ఒక నమ్మకమైన బ్రాండ్ కాబట్టి, ఒక నమ్మకమైన ప్రొడక్ట్ కాబట్టి, లాంగ్ టైం వర్క్ చేస్తుంది కాబట్టి 15 సంవత్సరాల వారంటీ మోటార్ పైన ఇవ్వడం జరుగుతుంది. Elica 90 సెంటీమీటర్స్ చిమ్నీ యొక్క డైమెన్షన్స్ ని మనం చూసినట్లయితే length 90 centimetres, height 47.5 centimetres, diameter 42.6 centimetres. Elica 60 centimetres chimney యొక్క డైమెన్షన్స్ ను మనం చూసినట్లయితే లెంత్ మాత్రమే చేంజ్ అవుతుంది. Length 60 centimetres, height 47.5 centimetres, diameter 42.6 centimetres. 90 centimetres chimney యొక్క వెయిట్ 12 కేజీల 500 గ్రాములు ఉంటుంది. 60 సెంటీమీటర్స్ చిమ్నీ యొక్క వెయిట్ 10 కేజీల 500 గ్రాములు ఉంటుంది. చిమ్నీ యొక్క మెటీరియల్ స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడింది. స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడిన ప్రొడక్ట్స్ ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి, తుప్పుకి గురిగావు. ఈ ప్రొడక్ట్ యొక్క లైఫ్ టైం ఎక్కువగా ఉంటుంది మరియు దీని యొక్క బిల్డ్ క్వాలిటీ చాలా స్ట్రాంగ్గా ఉంది. దీని యొక్క ప్రైస్ను మనం చూసినట్లయితే 90 సెంటీమీటర్స్ చిమ్నీ యొక్క ప్రైస్ 15,989 రూపాయలకు వస్తుంది. 60 సెంటీమీటర్స్ యొక్క చిమ్నీ యొక్క ప్రైస్ 13,950 రూపాయలకు వస్తుంది. 5 స్టార్ రేటింగ్ కి 4.6 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్ కి 4.6 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. మార్కెట్లో చిమ్నీస్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న చిమ్నీ ప్రొడక్ట్స్లో ఇది నెంబర్ 1 ప్లేస్లో ఉంది మరియు బెస్ట్ సెల్లర్ +1 tags ఇది ఉన్నది. ఇప్పటి వరకు ఈ ప్రోడక్ట్ని తీసుకున్న కస్టమర్స్ వాళ్ళ రివ్యూస్ని కామెంట్ చేయడం జరిగింది. వాళ్ళ రివ్యూస్ని వాళ్ళ మాటల్లోనే కామెంట్ చేయడం జరిగింది. వాళ్ళ రివ్యూస్ని మీరు ఇప్పుడు డిస్ప్లే మీద చూడొచ్చు. Recently installed, looks good, nice chimney and service by Elica, happy to have the product. Regarding installation, very nice product, installation is also good, good product with best installation service support, premium product at reasonable price. ఈ ప్రోడక్ట్ని తీసుకున్న కస్టమర్స్ అందరూ కూడా పాజిటివ్ రివ్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇన్స్టాలేషన్ గుడ్ అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళే ఇన్స్టాలేషన్ చేయడం జరుగుద్ది. ఇన్స్టాలేషన్ సపోర్ట్ మీకు చాలా హ్యాపీగా దొరుకుతుంది. ఈ చిమ్నీ బెస్ట్ డిజైన్తో, తక్కువ పవర్ కన్సంప్షన్తో, హై లైఫ్ డ్యూరబిలిటీతో, తక్కువ శబ్దంతో ఎఫిషియెంట్గా వర్క్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్ని క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. Elica chimney BLDC 90 centimetres మరియు 60 సెంటీమీటర్స్ Chimney Review అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.